మందలో వెయ్యి ఆవులున్న దూడ తన తల్లి దగ్గరికి ఎలా చేరుతుందో అలా మనం చేసే పనిని బట్టి మనకి మంచి అయినా సరే చెడైనా సరే అలాగే చేరుతుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. దీనికి ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ చెప్పబోయే ముందు కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని మోగించండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్గా మీకు అందుతుంది. ఒక రాజ్యంలో రాజు ప్రజలకు చాటింపు చేశారు. ఏమనంటే, ఆవులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పాలను నీళ్లు కలపకుండా తీసుకువచ్చి వాళ్ళ కుండ వాళ్ళకున్న కుండలలో పోస్తే వారికి బహుమతి ఇస్తానని చెప్పి చాటింపు చేశారు. ఆ చాటింపు విన్న తర్వాత అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తెల్లవారుజామున ఆ రాజభవనంలోకి వెళ్ళి పాలు పోశారు. అయితే ప్రతి ఒక్కరి కూడా ఆలోచన ఎలా ఉంది అంటే, అందరూ ఎలాగైనా పాలు పోస్తారు, నేను నీళ్లు పోస్తే అందులో తెలుస్తుందా అని చెప్పేసి అందరూ నీళ్లు పోసేశారు. రాజభవనంలో పోసిన పాలను చూసి రాజు అందరికీ బహుమతులను ఇచ్చారు. అందరూ బహుమతులు తీసుకున్నారు ప్రజలంతా కూడా. ఆ బహుమతులను తెరిచి చూశారు. అందులో రత్నాలకు బదులు రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళను చూసిన జనాల ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. కానీ ఎవరి నోట ఒక్క మాట కూడా రాలేదు. ఆ రాజు అడిగారు, బహుమతులు ఎలా ఉన్నాయి అని. అందరూ బాగున్నాయి అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోయారు. అందరూ ఎందుకు చెప్పలేకపోయారు? రాజు ఇచ్చినవి రా రత్నాలు కాదు రాళ్ళు అని చెప్పలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు పోసింది కూడా పాలు కాదు కదా, నీళ్ళే కదా. అంటే వాళ్ళు మోసం చేశారు. అందుకే వాళ్ళు ఏమీ అనలేకపోయారు, వాళ్ళు కూడా మోసపోయారు. అదే కదా, మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. అందుకే ఎప్పుడు మంచి చేయండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా గడపండి.